Hi friends, welcome to Chef Pavan Boda. ఇవాటి special Hyderabadi mutton masala gravy curry. Friends, ఈ మటన్ మసాలా గ్రేవీ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో హైదరాబాదీ స్పెషల్ తెలుగు పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో చేసే టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఎగ్జాక్ట్గా నేను చెప్తున్న కొలతలను టైమింగ్స్ని కూడా అబ్జర్వేషన్ చేస్తూ ప్రిపేర్ చేయండి. ఒక అథెంటిక్ మటన్ కర్రీని తింటారు. Friends, small request, video start చేసే ముందు ఈ వీడియోకి ఒక్క లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని యాక్టివ్ చేయండి. Please support me. Friends, ముందుగా స్మాల్ రిక్వెస్ట్, నేనే స్వయంగా ప్రిపేర్ చేసి ఇస్తున్న బిర్యానీ బ్లాక్ మసాలా, బిర్యానీ కచ్చా మసాలా పొడి కావాలి అనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద ఉన్న నా వాట్సాప్ నంబర్కి, మెయిల్ ఐడికి మెయిల్ చేయండి. నేనే స్వయంగా హై క్వాలిటీ మసాలాలు సెలెక్ట్ చేసి ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పటి వరకు దాదాపు రెండు వేల మందికి పైగా మన మసాలాలు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ యూజ్ చేశారు. అంతమందిలో ఒకటంటే ఒక నెగిటివ్ రివ్యూ కూడా రాలేదు. చాలా బాగా అద్భుతమైన రివ్యూస్ వచ్చాయి మన మసాలాస్కి. U S A, U K, Australia, Canada, Saudi, Singapore, మన ఇండియా నుండి. అందుకని ఖచ్చితంగా మసాలాలు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. ముందుగా ఈ కర్రీ కోసం మటన్ని మ్యారినేషన్ చేసుకునే ప్రాసెస్ ఎలానో చెప్తాను. ఒక కడాయిలో ఓ ఫోర్ కేజీ శుభ్రంగా క్లీన్ చేసి మీడియం సైజులో చాప్ చేసుకున్న మటన్ తీసుకోండి. ఈ మటన్ మీద నుండి మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని చల్లేసి ఓ రెండు టేబుల్ స్పూన్ల టర్మరిక్ పౌడర్ని యాడ్ చేసి ఓ రెండు టేబుల్ స్పూన్ల mutton masala చల్లేసుకోండి. mutton masala వేసి ఓ టేబుల్ స్పూన్ల గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని ఓ రెండు టేబుల్ స్పూన్ల కొరియాండర్ పౌడర్ వేసుకొని హాఫ్ కప్ల చాప్డ్ కొత్తిమీర ఆకులు, ఓ హాఫ్ కప్ల మింట్ లీవ్స్ చల్లేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు Kashmiri red chilli powder add చేసి ఓ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పెరుగు లేదా యోగార్డ్ కూడా వేసుకొని దాదాపు ఓ వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసి ఓ ఐదు నిమిషాల పాటు మ్యారినేషన్ చేసుకోండి. ఈ మ్యారినేషన్ ప్రాసెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మటన్ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టాలి అంటే మీ హ్యాండ్తోనే మసాజ్ చేసినట్టుగా నాన్ స్టాప్గా కలుపుతూనే ఓ ఫైవ్ మినిట్స్ పాటు మ్యారినేషన్ చేస్తే ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా వస్తుంది ప్రాసెస్. బాగా మటన్ ముక్కల్ని కలుపుకొని ఓ టూ అవర్స్ పాటు రెస్ట్ చేయండి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఓ వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసుకొని కాసేపు లైట్గా హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ల లవంగాలు చల్లేసుకొని ఓ టేబుల్ స్పూన్ల గ్రీన్ కార్డమం వేసుకొని ఓ రెండు మూడు రెండించు సైజు గల దాల్చిన చెక్క యాడ్ చేసి ఓ ఏడెనిమిది పొడవుగా చీరేసుకున్నటువంటి గ్రీన్ చిల్లీస్ వేసుకొని కాసేపు ఫ్రై చేసి దాదాపు ఓ సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చిన్న చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసి కలుపుకోండి. అంటే ఈ ఆనియన్స్ ఈ ఆయిల్ మిశ్రమంతో బాగా మగ్గి ఫ్రై అవ్వాలి. అప్పటి వరకు నాన్ స్టాప్గా నెమ్మదిగా కలుపుతూనే స్టవ్ టోటల్ హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. దాదాపు ఓ ఫోర్ ఫైవ్ మినిట్స్లో బాగా మగ్గి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా టోటల్ ఆనియన్స్ ఫ్రై అయ్యి ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్లో వస్తుంది. అప్పుడు ఓ one fifty grams home made ginger garlic పేస్ట్ని యాడ్ చేసి ఓ నిమిషం పాటు ఆనియన్స్ ఆయిల్ మిశ్రమంలో బాగా మగ్గి ఫ్రై అవ్వాలి. అప్పటి వరకు అంటే ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోండి.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టూ మినిట్స్లో బాగా ఫ్రై అవుతుంది. అప్పుడు మనం ఆల్రెడీ మసాలాలు అంతా పట్టించి బాగా రెండు గంటల పాటు రెస్ట్ ఇచ్చేసిన మటన్ మ్యారినేషన్ ప్రాసెస్ని ఈ మిశ్రమంలో వేసి స్టవ్ టోటల్లో ఫ్లేమ్లో పెట్టి దాదాపు పది నిమిషాల పాటు నాన్ స్టాప్గా నెమ్మదిగానే కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్, ఇలా స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టి మటన్ని కలపడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం స్టార్టింగ్లో వేసుకున్న మసాలాలు పెరుగు అంతా ముక్కలకి బాగా పట్టాలి. అందుకని స్టవ్ టోటల్లో ఫ్లేమ్లోనే పెట్టి కలుపుకోవాలి. ఈ స్టవ్ని మీరు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే వెంటనే అడుగంటుకుపోతుంది కడాయి. అందుకని ఇలా ఓ పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకుంటే ముక్కలు కూడా దాదాపు ఓ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉడికేస్తాయి. దాదాపు టెన్ మినిట్స్ తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మగ్గి కుక్ అవుతుంది. అప్పుడు ఓ రెండు లీటర్ల వాటర్ యాడ్ చేసి ఓసారి కలుపుకోండి. ఫ్రెండ్స్, ఈ వాటర్ని కూడా ఒకటేసారి వేయాలి మటన్ కర్రీలో. మళ్ళీ మళ్ళీ చివర్లో మటన్ ఉడుకుతున్నప్పుడు వేయకూడదు. అలా వేస్తే ఈ కర్రీ టేస్ట్ చేంజ్ అవుతుంది అని గుర్తుపెట్టుకోండి. అందుకని ఓ రెండు లీటర్ల వరకు వాటర్ యాడ్ చేసి స్టవ్ టోటల్ హై ఫ్లేమ్లో పెట్టి ఓ ఇరవై నిమిషాల పాటు మూత పెట్టేసి కుక్ చేసుకోండి. దాదాపు ఇరవై నిమిషాల పాటు మటన్ ఉడికిన తర్వాత మూత తీసేసి చూడండి, సలసల మరుగుతూ కలర్ఫుల్గా ఉంటుంది గ్రేవీ కర్రీ. ఇప్పుడు ఓసారి కలుపుకొని కొద్దిగా చాప్ చేసుకున్న కొత్తిమీర ఆకులు చల్లేసుకొని మీకు కావాల్సిన గ్రేవీ కన్సిస్టెన్సీని చెక్ చేసి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. The best Hyderabadi mutton masala gravy curry ready. By the way friends, small request, ఈ వీడియోకి ఒక్క లైక్ వేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని యాక్టివ్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది ఈ బెల్ ఐకాన్ని ఆల్ అని యాక్టివ్ చేయడం మర్చిపోయారు. అందువలనే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం లేదు. ఒకసారి ఈ బెల్ ఐకాన్ని చెక్ చేయండి. Please support me. Thank you for watching. Chef Pavan Boda.